కార్మిక క్షేత్రమైన పారిశ్రామిక ప్రాంతంలో శనివారం ఘనంగా బొడ్డమ్మ వేడుకలను నిర్వహించారు. వివిధ కాలనీలలో జరిగిన ఈ వేడుకల సందర్భంగా మహిళలు సాంప్రదాయ వస్త్రాలతో కోలాటమాడుతూ ఆనందోత్సాహాల మధ్య బొడ్డమ్మ వేడుకలను జరుపుకున్నారు. ఆదివారం నుండి బతుకమ్మ వేడుకలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఆనవాయితీ ప్రకారం శనివారం బొడ్డమ్మ వేడుకలను జరుపుకొని సాంప్రదాయబద్ధంగా గోదావరిలో నిమజ్జనం చేశారు.
బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోల్ బిడ్డలెందారు కోల్.
బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోల్ బిడ్డలెందరూ కోల్.
నీ బిడ్డ నిలగౌరు కోల్ నిత్యమల్ల చెట్టేసి కోల్.
నీ బిడ్డ నిలగౌరు కోల్ నిత్యమల చెట్టేసి కోల్.
నిత్యమల్ల చెట్టుకు కోల్ నిత్య నీళ్లు పోసి కోల్.
నిత్యమల చెట్టుకు కోల్ నిత్య నీళ్లు పోసి కోల్.
దానాకు పలుసానా కోల్ దాన్నీడ సల్లానా కోల్.
దానాకు పలసానా కోల్ దాన్నీడ సల్లానా కోల్.
దాని పూత పూసింది కోల్ కమ్మటి వాసనలో కోల్.
దాని పూత పూసింది కోల్ కమ్మటి వాసనలో కోల్.
దాని కథగాసింది కోల్ బుక్క వాసనలో కోల్.
దాని కథ కాసింది కోల్ బుక్క వాసనలో కోల్.